వర్గీకరణ అయిపోయింది. ఈ సందర్భంగా మనకు రావలసిన ఒక్క శాతం మిగిలే ఉంది, పదకొండు శాతం మనకు రావాలి. ఈ పదకొండు శాతంలో ఇప్పుడు అన్న వాళ్ళు చెప్తున్నట్లు తొమ్మిది పాయింట్ ఏడా ఆరా పది శాతం అనుకుంటే పదకొండు శాతంలో మనకింకా ఒక్క శాతం రావలసి ఉన్నది. ఆ ఒక్క శాతం కోసం రేవంత్ రెడ్డి గారు అన్నారు, రేపు జనాభా లెక్కలు జరుగుతాయి, జనగణన జరుగుతున్నది. నేను ఆరేపల్లి రాజేంద్ర గారు మళ్ళీ వెళ్ళి కలిసినప్పుడు, ఇంటలెక్చువల్ ఫోరం వాళ్ళు కలిసినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, కేంద్ర ప్రభుత్వం జనగణన చేసిన తర్వాత ఖచ్చితంగా మీ జనాభా ఎక్కువనే ఉంటుంది కనుక మళ్ళీ మీ జనాభా ప్రకారం వాటా ప్రకారం మీ వాటా మీకు వస్తుంది, అది పది శాతమా పదకొండు శాతమా దానికోసం మీరు వెయిట్ చేయండి అని ఆయన చెప్పాడు. ఇప్పుడు ఇచ్చేది తీసుకోండి, రేపు వచ్చేది కూడా మీరు తీసుకోండి, దానికోసం పోరాటం చేయండి అన్నాడు. దానికోసం మనం పోరాటం చేద్దాం. మిత్రులారా, ఈ శకం ముగిసింది. ఏ శకం ముగిసింది? వర్గీకరణ ఉద్యమ శకం ముగిసింది. ముగిసిన తర్వాత ఏం చేయాలి మనం? ఈ ముప్పై ఏళ్ల కాలంలో మంచికో చెడుకో కొంత మంచి జరిగింది పోరాటం చేయటం మూలంగా. ఈ పోరాటంలో కొన్ని తప్పుడు ధోరణులు వచ్చాయి. ఈ తప్పుడు ధోరణుల వలన మనం సమాజంలో ఒక ఐదు శాతమో పది శాతమో పలచనైపోయాము. ఒకప్పుడు తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేల సంవత్సరం వరకు ఈ ఆరు సంవత్సరాల కాలంలో అయ్యో పాపం మాదిగొల్లు అనేవారు. అయ్యో పాపం మాదిగొల్లు, ఏమి తెలియనోళ్ళు, హైదరాబాద్లో సభ జరుగుతుందంట ట్రాక్టర్ ఇవ్వండి, హైదరాబాద్లో సభ జరుగుతుందంట లారీలు ఇవ్వండి, బియ్యం ఇవ్వండి, పులిహోర చేసి పెట్టండి, ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, అయ్యో పాపం మాదిగొల్లు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అబ్బో మాదిగొల్లు అనే కాడికి వచ్చింది. నేను దీన్ని నిష్ఠూరంగా చెప్తున్నా మిత్రులారా, నిష్ఠూరంగా చెప్తున్నా. నేను చెప్పకపోతే ఎవరు చెప్పరు, ఎందుకంటే ఈ అన్న వాళ్ళు లౌక్యంగా ఉంటారు కదా, రాజకీయ నాయకులు లౌక్యంగా ఉండాలని ఇప్పుడే చెప్పాను నేను, ఉంటారు. కానీ నేను చెప్పాలి, నాకు వచ్చేది లేదు పోయేది లేదు. ఆల్రెడీ నేను హైయెస్ట్ స్టేజ్కి చేరుకున్నా, ప్రొఫెసర్ని అయ్యాను. నా జీవితంలో ప్రొఫెసర్ ఇంతకన్నా ఇంకెక్కువే ఉండదు. ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ని అయ్యాను. వంద సంవత్సరాలు దాటిన ఆర్ట్స్ కా ఉస్మానియా యూనివర్సిటీకి మొట్టమొదటి మాదిగ ప్రిన్సిపాల్ని అయ్యాను. ఇక ఇంతకన్నా నాకు వచ్చేది ఏమీ లేదు. కనుక నేను నా అన్నలకు చెప్పాలి, నేను నా తమ్ముళ్ళకు చెప్పాలి, నేను నా అక్కలకు, నా చెల్లెళ్ళకి, నా కులానికి చెప్పాలి. నేను చెప్పకపోతే ఎవరు చెప్పలేరు. ఎందుకంటే మన తప్పుల్ని మనం స్వవిమర్శ చేసుకున్నప్పుడే మనం సరిగ్గా నిలబడగలుగుతాం. మనం అన్ని మంచి చేస్తున్నాం అనుకుంటే మనం పడిపోతాం, మనం విరిగిపోతాం, మనం విజయం సాధించలేం. మనలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ అబ్బో మాదిగొల్లు అనే సమస్య ఎందుకు వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికీ మనం ఇంకా వెనుకబడి ఉన్నాం. విద్య లేదు. పూలే ఏమన్నాడు? ఏ మనిషికైనా సరే విద్య ఉండాలి. విద్య ఉంటే ఏమొస్తుంది? వివేకం వస్తుంది. వివేకం వస్తే తెలివి వస్తుంది. తెలివి వస్తే చైతన్యం వస్తుంది. చైతన్యం వస్తే సంపద వస్తుంది. సంపద వస్తే అధికారం వస్తుంది అన్నాడు. మనకు విద్య లేదు, వివేకం లేదు, చైతన్యం లేదు, సంపద లేదు, రాజ్యాధికారం లేదు. కనుక విద్యని సంపాదించుకోవాల్సిన బాధ్యత ఇంకా మన సమాజంలో ఉన్నది. టెన్ పర్సెంట్ మాత్రమే, అంటే తొంభై శాతం మంది విద్యకు దూరంగా ఉన్నారు మన కులంలో. ఈ తొంభై శాతం మందికి విద్యను అందించవలసిన బాధ్యత ఇవాళ ఇంతమంది మీరు చదువుకున్న వాళ్ళం వచ్చాం ఇక్కడికి. పొద్దున సామేలన్న చెప్పాడు, ఒక్కరిని చదివించండి మీరు. ఈ రాష్ట్రంలో కుల సంఘాలు మనం పెట్టుకున్నామా? తొంభై నాలుగులో మాదిగలు కుల సంఘం పెట్టుకున్నారు ముప్పై ఏళ్ల కిందట. కానీ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో వంద సంవత్సరాల కిందట రెడ్లు కుల సంఘం పెట్టుకున్నారు. ఆ రోజు మనకు సంఘమే లేదు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వెలమలు కుల సంఘం పెట్టుకున్నారు. ఆ రోజు మనకు సంఘం లేదు. పంతొమ్మిది వందల యాభైలో అరవైలో ఇట్లా మొదలు పెడితే కుల సంఘాలు పెట్టుకున్న వాళ్ళ చరిత్ర అంతా బ్రాహ్మణులు వంద నూట ఇరవై సంవత్సరాల కిందట కుల సంఘం పెట్టుకున్నారు. అందరూ కుల సంఘాలు పెట్టుకున్నారు. రెడ్డి హాస్టల్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రెడ్డి హాస్టల్ పెట్టారు. మనకు హాస్టల్ ఉంది అప్పుడు? లేదు. పంతొమ్మిది వందల పదిహేడులో ఉస్మానియా యూనివర్సిటీ ఏర్పడింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రెడ్డి హాస్టల్ పెట్టారు. అంటే ఉస్మానియా యూనివర్సిటీలో, నిజాం కాలేజీలో చదువుకోవడానికి వచ్చిన రెడ్లు వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉండాలి? చూడండి ఎంత దూరదృష్టి ఆలోచించారు. ఊళ్ళ నుంచి హైదరాబాద్కి వస్తే ఎక్కడ ఉండాలి? రెడ్డి హాస్టల్ ఉండాలి గనక, హాస్టల్లో ఉండాలి గనక రెడ్డి హాస్టల్ పెట్టుకున్నారు. వెలుమలు హాస్టల్ పెట్టుకున్నారు, గౌడ్లు హాస్టల్ పెట్టుకున్నారు, గౌడ హాస్టల్, పద్మశాలీలు హాస్టల్ పెట్టుకున్నారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పద్మశాలీలు. ఇట్లా మొదలు పెడితే మున్నూరు కాపాలు పెట్టుకున్నారు. పెరిక భవన్ ఉన్నది ఖైరతాబాద్లో, పెరిక వాళ్ళ హాస్టల్ పెట్టుకున్నారు. హైదరాబాద్లో మాది హాస్టల్ ఉందండి? లేదు. ఇన్ని సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా హైదరాబాద్ నగరంలో ఈ కులానికి హాస్టల్ లేదు. సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు తప్ప, ప్రభుత్వం పెట్టిన హాస్టళ్ళు తప్ప మనకంటూ హాస్టల్ లేదు. వాళ్ళు ఎందుకు హాస్టళ్ళు పెట్టుకున్నారంటే చదువుకోవాలని పెట్టుకున్నారు, ఉద్యోగాలు రావాలని పెట్టుకున్నారు, రాజకీయ అధికారులకు రావాలని పెట్టుకున్నారు. ఆ విధంగా అన్ని పోరాటాలకి వాళ్ళు నాయకులుగా మారారు. చదువు ఉంటే చైతన్యం, చైతన్యం ఉంటే తెలివి, తెలివి ఉంటే నాయకత్వం, రాజ్యాధికారం, సంపద, వ్యాపారం ఇవన్నీ వస్తాయి. అందుకే మన కులానికి ఇంకా చదువు లేదు, దానికోసం మనం కృషి చేయాలి. చదువు అంటే కేవలం అక్షరాల?
చదువు అంటే డిగ్రీ పట్టానా? కాదు. డిగ్రీ పట్టాలు చాలా మందికి ఉన్నాయి. డిగ్రీ పట్టాలు ఉండటం మాత్రమే చదువు కాదు, అక్షరాలు రావటం మాత్రమే చదువు కాదు, నైపుణ్యము ఉండటము ముఖ్యం మిత్రులారా. నైపుణ్యం, మీకు అన్ని రకాల నైపుణ్యాలుండి మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక ఉద్యోగం ఇప్పి అంటే మంత్రి గారు ఒక కంపెనీ వాళ్ళకి చెప్తాడు, లేకపోతే ఒక ఆఫీసులో చెప్తాడు. నీవు అక్కడికి వెళితే నీకు నైపుణ్యం ఉంటేనే వాళ్ళు ఇస్తారు తప్ప నైపుణ్యం లేకుండా ఏ ప్రైవేట్ కంపెనీలు మనకు ఉద్యోగాలు ఇవ్వరు. అందుకే మన పిల్లలకి నైపుణ్యం చాలా తక్కువ ఉంది. ఇది నేర్పించాలి. ఇప్పుడు సమాజంలో ఉన్న అవకాశాలు మనం అందుకోవాలంటే కంప్యూటర్ నైపుణ్యం మనకు రావాలి, ఇంగ్లీష్లో మాట్లాడే నైపుణ్యం మనకు రావాలి, మంచిగా రాసే నైపుణ్యం మనకు రావాలి. అన్ని రకాల నైపుణ్యాలు మనకు రాకపోతే సరిగ్గా అక్షరాలు రాయటం. ఇప్పుడు నేను సార్కు, మినిస్టర్ గారికి వినతి పత్రాలు తీసుకొచ్చి ఇస్తూ ఉన్నాను. నేను ఇలా తొంగి తొంగి చూస్తూ ఉన్నా. నేను తెలుగు టీచర్ని కదా, తెలుగు ప్రొఫెసర్ని కదా, ఒక్క లైన్ కూడా కరెక్ట్ లేదు మన వాళ్ళు రాసింది. అన్ని తప్పులు రాసుకొస్తున్నారు. మీరు మన మినిస్టర్ దగ్గరికి వెళ్ళారు, బాగానే ఉన్నది. ఇదే లెటర్ తీసుకొని మీ పక్కన ఇంకో మినిస్టర్ ఉన్నాడు, ఆ మినిస్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆ లెటర్ చూసి మనసులో నేను అనుకుంటాడు కదా, వీని గాళ్లకు అక్షరాలు రాయటమే సరిగ్గా రాదు అని మనసులో అనుకుంటే మనకెంత అవమానం మిత్రులారా. అందుకే మీ పిల్లలకి సరిగ్గా ఏబిసిడీలు వస్తున్నాయా, సరిగ్గా పదాలు రాస్తున్నారా, సరిగ్గా ఆలు వస్తున్నాయా, కాకృతం వస్తుందా, దీర్ఘాలు వస్తున్నాయా, గుడి దీర్ఘం వస్తుందా, మీరు నేర్పించండి. ఇవాళ ఏఐ వచ్చిన తర్వాత నైపుణ్యము లేకపోతే నిన్ను ఎవ్వడు దగ్గరికి రానియ్యాడు. నాకు తొంభై శాతం మార్కులు ఉందని పట్టా తీసుకెళ్తే ఆ పట్టా తీసి పక్కన పడేస్తాడు. వాడు ఒక పేపర్ ఇస్తాడు, పేపర్ ఇచ్చి ప్రైవేట్ కంపెనీ వాడు పేపర్ ఇచ్చి ఒక పేపర్ వినా పది వాక్యాలు రాయమంటాడు. ఈ పది వాక్యాలు రాసే నైపుణ్యం మనకు లేకపోతే, మన పిల్లలకు లేకపోతే, మన కులం యువతరానికి లేకపోతే మనకి ఏ ఉద్యోగాలు రావు. అందుకోసమే నైపుణ్యాలను నేర్పించండి. అది మొదటి ప్రయత్నం మనం చేయాలి. ముప్పై ఏళ్ళు వర్గీకరణ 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 కొట్లాడాం. వర్గీకరణ వచ్చింది, తొమ్మిది శాతం వచ్చింది, రేపు పది శాతం వస్తుంది, పదకొండు శాతం వస్తుంది. వచ్చిన తర్వాత నీకు నైపుణ్యం లేకపోతే ఉద్యోగాల్లోకి ఎట్లా పోతావు అనే ఒక పెద్ద సమస్య మన ముందుకు వస్తుంది.